తమ్ముడిదో చెల్లిదో పెళ్ళైతే మన బంధుమిత్రులందరికీ కార్డులు పంచడానికి వెళ్తాం, వేరే ఊరికి వెళ్తాం. కొంచెం లేట్ అయిందనుకోండి, వాళ్ళు భోజనం పెడతారు. ఇంకా కొంచెం చీకటి అయిందనుకోండి, పర్వాలేదు పడుకో, రేపు పొద్దున వెళ్దు కానీ అంటారు. పడుకుంటాం. తెల్లారిద్ది, లేచి మన ఇంటికి మనం రావాలి. మనం పరలోకం నుండి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇంకా మీకు మీ ఇంటికి వెళ్దామని లేదా? ఇంకా ఈ పాపిష్టి భూమి మీద ఎన్ని రోజులు బ్రతుకుతావు? నిన్ను సరిగ్గా బ్రతకనివ్వరు, నిన్ను హింస పెడతారు, చంపుతారు, నీ డబ్బులు నీకు ఇవ్వరు, నీకు వాల్యూ ఉండదు. నీ ఆడపిల్లల్ని రోడ్ల మీద బట్టలు లేకుండా తిప్పుతారు, నీ ఇంటిని పెట్రోల్ పోసి కాలబెడతారు. ఇలాంటి పాపిష్టి జీవితం మనకొద్దు. మనం పరలోకం నుండి వచ్చాం, మళ్ళీ పరలోకానికి మనం చేరాలి. దయచేసి మీరంతా గ్రహించండి. 7 సంవత్సరాల విందు అయిపోయిన తర్వాత ఆ సంఘాన్ని తీసుకొని భూమి మీదకి యేసు ప్రభు వారు అప్పుడు వస్తారు. 1000 సంవత్సరాలు పరిపాలిస్తాడు. మీ